ఎంజీరావు గారు, rare earth minerals sixty percent వరకు చైనా చేతిలో ఉన్నాయి. యుఎస్ అండ్ జపాన్ కూడా పోటీ పడ్డాయి, కానీ ఓడిపోయాయి. China rare earth minerals super పవర్గా ఎలా ఎదిగింది?
ఎస్ అండి, అసలు ఒక చైనా అనే ఒక కాన్సెప్ట్ ఏంటంటే ప్రపంచ ఆధిపత్యం ఎంతటి మానవ చరిత్రలో చాలా వేగంగా చై అన్నిటినీ అధిగమిస్తూ అత్యధిక వృద్ధి, డబుల్ డిజిట్ వృద్ధి రేటు సాధిస్తూ చైనా ప్రపంచంలో గుత్తాధిపత్యం, ప్రపంచంలో అమెరికాని తలదాన్నే స్థాయికి వచ్చేసింది. ఇప్పటికే ఇంటర్నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ సుమారు ముప్పై మూడు శాతం ఇంటర్నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ తయారీ రంగం చైనా చేతిలో ఉంది. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా పదిహేను శాతం అంటే మనం ఊహించుకోవచ్చు. ఇండియా ఎనిమిదవ స్థానంలో ఉంది, రీసెంట్గా ఫిఫ్త్ ప్లేస్కి వస్తుంది. ఏంటి చైనా ఇంత మిరాకిల్ అంటే చైనా యొక్క విజన్ గుర్తుపెట్టుకోవాలి. చైనా విజన్ అనమాట. అమెరికా, పశ్చిమ దేశాలు, జపాన్ లాంటి దేశాలే ఊహించని సమయంలోనే అది ప్రపంచంలో రాబోయే తరంలో రేర్ ఎర్త్ మినరల్స్ అనేవి ప్రపంచ గుత్తాధిపత్యానికి, ప్రపంచ ఆధిపత్యానికి, టెక్నాలజికల్ ఆధిపత్యానికి పునాది అవబోతుందని పంతొమ్మిది వందల తొంభైలోనే అది పసిగట్టేసిందంటండి. ఎందుకంటే రేర్ ఎర్త్ మినరల్స్ వల్ల ఈవీ బ్యాటరీ తయారు చేయొచ్చు అనే చెప్పే సైంటిస్టులకి నోబెల్ పీస్ ప్రైజే వచ్చేసింది. కానీ చైనా పాలసీ మేకర్స్ ముందే కనిపెట్టేశారు దాన్ని, ప్రపంచ ఆధిపత్యం దీని. అందువల్ల పంతొమ్మిది వందల తొంభైలోనే అది రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్కువ ఖనిజాల ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది, వాటి ప్రాసెసింగ్ స్టార్ట్ చేసింది. అందుకే ఇప్పుడు ప్రపంచం మొత్తం rare earth magnets, rare earth మినరల్స్లో అరవై శాతం ప్రొడక్షన్ ఒక్క చైనాలో ఉంది. అరవై శాతం ప్రొడక్షన్ ఉత్పత్తి రేర్ ఎర్త్ మినరల్స్లో చైనా చేతిలో ఉంది. ఇంకొక షాకింగ్ ఏంటంటే ప్రపంచంలో మొత్తం ప్రొడ్యూస్ అయ్యే మొత్తం రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్కడ ప్రొడ్యూస్ అయినా అవి చైనా వెళ్ళి ప్రాసెసింగ్, తొంభై రెండు శాతం ప్రాసెసింగ్ అనేది దాని చేతిలో ఉంది. ఎందుకంటే ప్రాసెసింగ్ అనేది చాలా కాంప్లికేటెడ్. చూడండి, ప్రపంచంలో ఎక్కడ డైమండ్ దొరికినా అది తప్పనిసరిగా సూరత్ ఇండియా వచ్చే పాలిష్ అవ్వాలి, డైమండ్లే తీయగలుగుతారు. దాన్ని పాలిష్ చేసే ఆ యొక్క స్కిల్స్ అనేవి ఇండియాలో ఉన్నాయి. అదేవిధంగా ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ ప్రొడ్యూస్ అయిన రేర్ ఎర్త్ మినరల్స్ చైనా వచ్చి ప్రాసెసింగ్ చేసుకోవాలి. తొంభై రెండు శాతం ప్రాసెసింగ్ చైనా చేతిలో ఉంది. అదేవిధంగా అరవై శాతం ఉత్పత్తి చైనా చేతిలో ఉంది. అది గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా చైనా ముందు చూపుతో ఒక విజన్గా డెవలప్ చేసింది. అందుకే ఈరోజు United States of America China మీద డిపెండ్ అవుతుంది, యూరోపియన్ యూనియన్ కంట్రీస్ చైనా మీద డిపెండ్ అవుతుంది, జపాన్, ఇండియా, సౌత్ కొరియా లాంటి దేశాలు చైనా మీద. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు China B Y D company, E V company India రావడంలే, ఎందుకంటే ఇండియా రానివ్వలే. కానీ చైనా ఇండియాలో ఈవీ వెహికల్ తయారు చేసే టాటా హ్యారియర్ కూడా ఏ కంపెనీ అయినా చైనా నుంచి బ్యాటరీలు దిగుమతి చేసుకోవాలి. ఈవీ బ్యాటరీలు ప్రతిదీ కూడా ఈవీలన్నీ అక్కడే. సోలార్ ప్యానల్స్ ఇండియాకి వస్తాయి. చిప్ అనేది అంటే ఈ యొక్క బా భార ఖనిజాలు అంటే రేర్ ఎర్త్ మినరల్స్ ఉపయోగించే ప్రతి టెక్నాలజీ కూడా చైనా మీద ఆధారపడి ఉన్నాం. ఈవెన్ మనం మిస్సైల్ టెక్నాలజీలు ఉపయోగించే ఈ వీటికి సంబంధించినవి కూడా చైనా నుంచే రావాలి. ఎందుకంటే అంత ప్రాసెసింగ్ టెక్నాలజీ అది అభివృద్ధి చేసుకుంది, మ్యానుఫ్యాక్చరింగ్ సప్లై చైన్ అది డెవలప్ చేసుకుంది. కాబట్టి రీసెంట్గా చైనా అమెరికాకి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ని సప్లై ఆగిపోతే ట్రంప్ వణికిపోవడం జరిగింది. మళ్ళీ ఆయన వచ్చి జపాన్తోను సౌత్ కొరియా, వియత్నాం దేశాలతో ఆయన ఒప్పందం కుదుర్చుకోవాల్సి వచ్చింది. రీసెంట్ ట్రేడ్ డీల్లో జీ జిన్పింగ్ని మీట్ అయినప్పుడు ఆ రిస్ట్రిక్షన్స్ పోగొట్టుకున్నాడు. అంటే చైనా ఎంత బెదిరించింది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే చైనా గుత్తాధిపత్యానికి కారణం ఏంటంటే దాని ముందు చూపు, దాని విజనరీ యాటిట్యూడ్ అండి. సో అది చైనా యొక్క కమ్యూనిస్ట్ ప్రభుత్వం యొక్క గ్రేట్నెస్ అని చెప్పొచ్చు. ఈ రేర్ ఎర్త్ మినరల్స్ విషయంలో చైనా గుత్తాధిపత్యాన్ని పగలగొట్టాలంటే ఇంకొక ద దశాబ్దం పది సంవత్సరాల పాటు మిగిలిన దేశాలు పాటుపడాలి ఈ విషయంలో. ఇండియా, ఈ దక్షిణ కొరియా, జపాన్, వియత్నాం, అదేవిధంగా యూరోపియన్ కంట్రీస్, అమెరికాలు, ఈ దేశాలన్నీ కూడా చైనా గుత్తాధిపత్యాన్ని పడగొట్టి తన యొక్క అంటే సెల్ఫ్ రిలయన్స్, వాటి వాటి అవసరాలు తీర్చుకోవడానికి తీవ్రమైన ప్రయత్నాలు ఇప్పుడు మొదలుపెట్టినాయి. అది చైనా తర్వాత వెనక పడిపోయి.